గంజాయి అక్రమ రవాణా, రౌడీయిజం, హత్యాయత్నాలు, సెటిల్మెంట్లు వంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న లేడీ రౌడీ షీటర్పై చర్యలు తీసుకోవాలని high court lawyer Peteti Rajarao media సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడులోని సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో నివాసముంటున్న లేడీ రౌడీ షీటర్ నిడిగుంట అరుణ అనే మహిళ కొంతమంది రౌడీ మూకలను వెంట పెట్టుకుని అర్ధరాత్రులు నెంబర్ ప్లేట్లు లేని వాహనాలలో సంచరిస్తూ గంజాయి స్మగ్లింగ్, హత్యాయత్నాలు, సెటిల్మెంట్లకు పాల్పడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తుందన్నారు. ఈమెపై కోవూరు పోలీస్ స్టేషన్తో పాటు పలు పోలీస్ స్టేషన్లలో పలు కేసులున్నాయన్నారు. ఈమె చేస్తున్న నేర చరిత్రపై ఉన్నతాధికారులు దృష్టి పెట్టి ఈమె ఫోన్ నెంబర్ యొక్క డేటా ఎంక్వైరీ చేస్తే పోలీసులకు సాక్ష్యాలతో పాటు విస్తుపోయే ఆధారాలు దొరుకుతాయన్నారు. సమాజానికి ఎంతో హానికరంగా సంఘ విద్రోహ శక్తిలా తయారైన ఈ నిడిగుంట అరుణపై జిల్లా ఎస్పీ ప్రత్యేక దృష్టి పెట్టి సమాజాన్ని, ప్రజలను కాపాడాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈమెపై పలు పోలీస్ స్టేషన్లో కూడా క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈమెకి నేర చరిత్ర కలిగి ఉంది. అదేవిధంగా వీళ్ళ భర్త గారు కూడా గంజాయి మరియు ఎర్రచందనం స్మగ్లరు. అలాంటి స్మగ్లరు భార్య అయినటువంటి నిడిగుంట అరుణ ఈరోజు రౌడీ షీటర్లని, రౌడీ మూకల్ని, గోండాల్ని అడ్డం పెట్టుకొని నెల్లూరులో ఈ మధ్య జరుగుతున్న నేరాలు, ఘోరాలు అలాంటి వాటికి కూడా ఈమె హస్తం ఉందని తెలిసిన విషయమే. గతంలో కూడా ఇలాంటి నేర చరిత్ర కలిగి అందరూ తెలిసిన విషయమే. పత్రికా ప్రకటన విలేకరులు కూడా అందరూ చెప్పడం జరుగుతుంది. ఈమె చేస్తున్న ఒక సెటిల్మెంట్లు కానీ, ఈ విధంగా చేస్తున్న గంజాయి వ్యాపారంలో కానీ, అదేవిధంగా ఒక సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో గుర్తు తెలియని వ్యక్తులు 24 గంటలు రాత్రి పగళ్ళు ఒక నెంబర్ ప్లేట్లు లేని కార్లు, నెంబర్ ప్లేట్లు లేని ఒక బైకులు, గుర్తు తెలియని వ్యక్తులు ఈ అపార్ట్మెంట్లోకి ఆమె దగ్గరకు రావడం, గంజాయి వ్యాపారం చేయడం, అక్కడి నుంచి ఈ విధంగా సరుకంతా తీసుకుపోవడం, ఆ విధంగా అమ్ముకుంటా ఉన్నారు. దానికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. ఈ విధంగా దానివల్ల చాలా మంది ప్రజలు కూడా చుట్టుపక్కల కోవూరు మండలంలోని లేగుంటపాడు, ఇనమడుగు, చెర్లోపాలెం, ఇతర ఒక ప్రాంతాలకి కూలి పని చేసే ఒక కూలీలకు ఇలాంటి గంజాయి అమ్మి వారి ప్రాణాలు పోయేదానికి కూడా ఈమె తోడ్పడుతుంది. అదేవిధంగా నెల్లూరులోని బోడిపేట తోట ఏరియాలో అక్కడ కూడా వాళ్ళ తండ్రి నరసింహులు ఈ విధంగా పోయి అక్కడ వ్యాపారం చేస్తున్నాడు. అదేవిధంగా నిడిగుంట అరుణ అని ఒక నేరస్తురాలు. ఆ విషయం ఆల్రెడీ ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో విషయం తెలిసిందే. ఈరోజు గౌరవనీయులైన మన ఎస్పీ నెల్లూరు జిల్లా ఒక ఎస్పీ దొర గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారు, అదేవిధంగా మన డీజీపీ దొరగారు, మన హోం మంత్రి వర్యులు, మన ఏపీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు.